హలో అండి, welcome back to my channel. ఆదివారం వచ్చేసరికి తొలి ఏకాదశి అండి. దీన్ని సైనా ఏకాదశి అంటారనమాట. మనకి వైకుంఠంలో విష్ణుమూర్తి సై ఈ యొక్క ఏకాదశి రోజున శయనించి అంటే పడుకుని మళ్ళీ మనకి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున నిద్ర లెగుస్తారండి. అందుకే దీన్ని సైనా ఏకాదశి అని, తొలి ఏకాదశి అని చెప్తూ ఉంటారనమాట. అయితే ఈ తొలి ఏకాదశి రోజున స్వామివారిని ఏ విధంగా పూజించాలి, అలాగే పూజించడానికి కావాల్సిన మనకి పూజా వస్తువులు ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ పూజా సామాన్లు ఏంటో చూసుకుని తర్వాత పూజ ఏ విధంగా చేసుకోవాలో అనేది చెప్తాను. అయితే పూజా సామాన్లు వచ్చేసరికి పసుపు, కుంకుమ, అక్షింతలు, దీపారాధన ఒత్తులు, గంధం అండి, చామంతి పువ్వులు, పసుపు చామంతి, తులసి దళాలు, ఆవు నెయ్యి, ముద్దార్థ కర్పూరం, దక్షిణ రూపాయలు తాంబూలంలోకి, వక్క, అరటిపళ్ళు, తమలపాకులు, ఒక కొబ్బరికాయ. ఇవి అయితే పూజా సామాన్లండి. తర్వాత స్వామివారికి సంబంధించి విష్ణుమూర్తి ఫోటో ఉంటే విష్ణుమూర్తి ఫోటో పెట్టుకోండి. ఒకవేళ విష్ణుమూర్తి ఫోటో కానీ లేకపోతే కనుక విష్ణు స్వరూపాలైన వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, అలాగే నరసింహస్వామి లేదా సత్యనారాయణ స్వామి, ఈ విధంగా అన్నమాట. రా రాముడు, ఈ విధంగా మీకు ఏ విష్ణు స్వరూపాలు ఏ ఫోటో ఉంటే ఆ ఫోటోను పెట్టుకోవచ్చండి. తర్వాత పూజా సమ మనకి పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఏ టైంలో చేసుకోవాలంటే శివయ్యకి సాయంత్రం మాటలు, విష్ణువుకి ఉదయం మాటలు పూజ చేస్తే చాలా ఇష్టం అండి. కాబట్టి పూజ వచ్చేసరికి ఉదయం చేసుకోవాలి. ఏ టైమింగ్స్ అంటే మనకి కరెక్ట్గా సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు కదా, ఐదున్నర నుంచి ఆరింటికి ఆరున్నర లోపు సూర్యోదయం అవుతూ ఉంటుంది. ఆ టైం చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ కుదరలేని వాళ్ళు తొమ్మిదిన్నర లోపు ఎప్పుడన్నా పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకునే పద్ధతి వచ్చేసేసరికి మనకి దీపం వచ్చేసేసరికి మనకి వెండి దీపంలో కానీ లేదా పిండి దీపంలో కానీ మనకి దీపారాధన చెయ్యాలి. దీపారాధన వచ్చి ఆవు నెయ్యితో చెయ్యాలండి. ఒత్తులు కూడా మనం రెండు ఒత్తులు వేసుకుని చేసుకుంటాం కదా, అలాగా మూడు ఒత్తులు వేసుకుని స్వామివారికి అయితే మూడు మూడు వైపులు అనమాట, మూడు వైపులు వచ్చే విధంగా మూడు ఒత్తులు వేసుకుని దీపారాధన అయితే చేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి బాగా చదువుకోవడం, ఆ స్వామివారికి ఏ మంత్రాలు చదవాలంటే స్వామివారికి విష్ణు సహస్రనామం చదివి వినిపించడం చాలా మంచిదండి. ఒక విష్ణు సహస్రనామాన్ని ఇక్కడికి స్వామివారి వెయ్యి పేర్లు ఉంటాయి. వెయ్యి పేర్లు కూర్చుని చదవలేము, అంతసేపు కూర్చోలేము అనుకున్న వాళ్ళు మనకి చక్కగాని ఓం నమో వాసుదేవాయ లేకపోతే ఓం నమో నారాయణాయ అనే ఈ మంత్రాలను నూటొక్క సార్లు కానీ లేదా ఇరవై ఒక్క సార్లు అన్నా చదువుతూ అక్షంతలతో పూజ చేసుకోవాలన్నమాట. పూజ అనంతరం స్వామివారికి నైవేద్యం వచ్చేసరికి స్వీట్ అంటే చాలా ఇష్టమండి. కాబట్టి పరమన్నం కానీ, చక్కెర పొంగల్ కానీ, కేసరి కానీ నైవేద్యం కింద పెట్టండి. అందులో మనకి కొంచెం స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు అందులో కొంచెం ముద్దత్త కర్పూరం వెయ్యండి, లైట్గా అనమాట. లైట్గా ముద్దత్త కర్పూరం ప్రసాదంలో స్వామివారికి పెట్టే ప్రసాదంలో వెయ్యండి. స్వామివారికి తులసి దళాలు అంటే చాలా ఇష్టమండి. వీలైనంత వరకు స్వామివారి పూజలో తులసి తులసి దళాలను ఉపయోగించండి. ఒకటో రెండో ఒకవేళ కుదిరితే కనుక చక్కగా తులసి దళాల మాలను కూడా ధరించండి.
ఒకవేళ మనకి ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారం తులసి దళాలు కొయ్యకూడదు అంటారండి. కాబట్టి శనివారమే కోసి పక్కన పెట్టుకోండి. చామంతి పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. అది కూడా ఇలా పసుపు కలర్ అనమాట. ఇలా ముద్ద పసుపు చామంతి పువ్వులు అంటే స్వామివారికి ఇష్టం అంట. కాబట్టి ఈ చామంతి పువ్వులను తెచ్చుకోండి. ఇంకా యథావిధిగానే తాంబూలము, పూజానంతరము కొబ్బరికాయ కొట్టుకోవాలి. హారతి వచ్చేసరికి ముద్దార్థ కర్పూరంతో హారతి ఇవ్వాలండి. మనకి కర్పూర బిళ్ళలు కాకుండా ఈ పూజకు వచ్చేసరికి ముద్దార్థ కర్పూరంతో హారతి ఇవ్వండి. అంతే, స్వామివారి పూజ పూర్తవుతుంది. పూజానంతరము ఖచ్చితంగా ఆలయానికి అయితే వెళ్ళాలంటారండి. ఏకాదశి రోజున ఖచ్చితంగా ఆలయానికి వెళ్ళి విష్ణాలయం కానీ, లేకపోతే రామాలయం కానీ, లేకపోతే కృష్ణాలయం కానీ, లేదా వెంకటేశ్వర స్వామి గుడికి కానీ వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని రావాలి. దర్శనం చేసుకొచ్చేటప్పుడు ప్రదక్షిణ వచ్చేసరికి ఖచ్చితంగా గుడి చుట్టూరు ప్రదక్షిణ చేయాలండి. ప్రదక్షిణ అంటే మనకి మామూలుగా అయితే మనం బేసి సంఖ్యలో ప్రదక్షిణ చేస్తాం కదా మూడు సార్లు. కానీ ఈ విష్ణుమూర్తికి అయితే కనుకండి సరి సంఖ్యలో ప్రదక్షిణ అంటే చాలా ఇష్టం అంటండి. అంటే రెండు సార్లు కానీ నాలుగు సార్లు కానీ ఈ విధంగా మనకి ఎలాగైతే అలాగనమాట. ఈ విధంగా ప్రదక్షిణ చేసి తర్వాత వీలైతే కనుక గజస్తంభం దగ్గర దీపం చాలా విశిష్టం అంటూ ఉంటారు ఏకాదశి రోజున. కాబట్టి గజస్తంభం దగ్గర దీపం పెట్టే ప్రయత్నం చెయ్యండి ఒకవేళ గుడికి వెళ్తే కనుక. గుడికి వెళ్ళినప్పుడు ఈ విధంగా అప్పుడుతో మనకి ఏకాదశి పూజ పూర్తవుతుంది. చాలామంది ఏకాదశి వ్రతం కూడా చేస్తారండి. ఈ ఏకాదశి వ్రతం ఎలా ఉంటుంది అంటే మనకి కార్తీక మాసంలో ద్వాదశి వ్రతం ఉంటుంది కదా, సేమ్ అలానేనండి. ఏకాదశి గడియలు వచ్చిన కానించి మళ్ళీ ద్వాదశి గడియలు వచ్చేంత వరకు భోజనం చేయకూడదు, నిద్రించకూడదండి. ఈ పూజ ప్రాసెస్ అంతా సేమ్ ఇలానే ఉంటుంది. కాకపోతే ఉపవాసం చేయాలన్నమాట. ఏకాదశి గడియలు ఎప్పుడు వచ్చినాయి అంటే మనకి శనివారం ఆరున్నరకు వచ్చినాయి అండి. ఆరున్నర నుంచి మళ్ళీ ఆదివారం ఎనిమిదిన్నర వరకు, అంటే సాయంత్రం రాత్రి ఎనిమిదిన్నర వరకు ఏకాదశి గడియాలన్నమాట. ఈ ఏకాదశి గడియంత వరకు కూడా భోజనం చేయకూడదండి, ఏమీ తినకూడదు. కాకపోతే మధ్యాహ్నం ఒక్కసారి మట్టికి పాలు ఏమన్నా పండు తినొచ్చు అంతే. ఇంకా మళ్ళీ తర్వాత ఏమీ తినకూడదు. పడుకోవడం అయితే మనకి శనివారం అంతా వాళ్ళు నిద్రపోకూడదండి. ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు నిద్రపోకుండా శనివారం నైట్ అంతా కూడా స్వామి జాగారం చేయాలి. స్వామివారి నామాలు చదువుకోవడం, లేకపోతే స్వామివారికి సంబంధించిన చరిత్రలు చూడటం, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా కాలక్షేపం చేసి ఆదివారం ఉదయాన్నే నేను చెప్పిన విధంగా పూజ చేసుకుని ఆదివారం అంతా కూడా స్వామివారిని స్మరించుకుంటూ నామాన్ని స్మరించుకుంటూ ఆదివారం మనకి ఎనిమిదిన్నరతో అవుతుంది కదా పూజ. ఎనిమిదిన్నరకు అయ్యాక ఆ ఎనిమిదిన్నరకి స్నానం చేసి స్వామివారిని పూజించుకుని అప్పుడు గుడికి వెళ్ళి స్వయం పాకం ఇచ్చి అప్పుడు భోజనం చెయ్యాలన్నమాట. ఇంటికి వచ్చండి ఆదివారం సాయంత్రం ఎనిమిదిన్నర దాటాక అప్పుడు భోజనం చెయ్యాలి ద్వాదశి గడియలు వచ్చాక. దీన్నే తొలి ఏకాదశి వ్రతం అంటారనమాట. ఈ ఏకాదశి వ్రతం ఉపవాసం ఉండి జాగారం ఉండగలుగును, నేను చెయ్యగలుగును అన్న వాళ్ళే చెయ్యండి. లేకపోతే కనుక ఏం పర్లేదు, మామూలుగా పూజ చేసుకోండి. అందరి వల్ల కాదు ఏకాదశి వ్రతం చెయ్యాలంటే చాలా ఓపిక ఉండాలి.
కాబట్టి ఆలోచించుకుని నేను చేయగలను అనుకుంటే చక్కగా చేసుకోండి, లేకపోతే చక్కగా ఈ విధంగా పూజ చేసుకోండి. ఏకాదశి రోజున విష్ణుమూర్తి పూజ చాలా మంచిదన్నమాట. దానికి తగ్గట్టు ఈ ఏకాదశి తొలి ఏకాదశిలో మనకి సంవత్సరంలో వచ్చే పండగలన్నింటిలో అతి ముఖ్యమైన పండుగ, అలాగే అది ముందు వచ్చే తొలిగుండ పండగ కాబట్టి అందరూ చేసుకోవడానికి ప్రయత్నించండి. చక్కగా స్వామివారి అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.